Hello everyone, welcome to BNR farms YouTube channel. మీ కోళ్ళను మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ వీడియోలో కనబడుతున్న కాకినెమలి పుంజు యొక్క ఎత్తు 23, బరువు వచ్చేసి 3.5 కేజీలు, ధర వచ్చేసి 14,000 రూపాయలండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూసి తీసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. సో ఈ పుంజుకు సంబంధించిన డీటెయిల్స్ కోసం బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.